రేవంత్ అనుచరుడు, సీఎం అనుచరుడు ఇప్పుడు వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతున్నారు. సీఎం రేవంత్ అనుచరుడు కాంగ్రెస్ నేత రోహిన్ రెడ్డి కూడా పలు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వివాదాల్లో కూడా ఆయన కేంద్ర బిందువుగానైతే ఇప్పుడు మారుతూ ఉన్నారు. కొండా సురేఖ ఓఎస్డీ సుమంత్ వ్యవహారంలో మరోసారి కూడా రోహిన్ రెడ్డి పేరు తెర మీదకు వస్తూ ఉంది. రోహిన్ రెడ్డి గన్ తెచ్చారంటూ కూడా కొండా సుస్మిత ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. గతంలోనూ పలు వివాదాల్లో రోహిన్ రెడ్డి పేరు వినిపించింది. హైదరాబాద్ సెంట్రల్ డీసీసీ అధ్యక్షుడిగా రోహిన్ ఉన్నారు. ఇక రోహిన్ షాడో సీఎంగా మారాడంటూ కూడా ఇప్పుడు ప్రతిపక్షాలు ఆరోపిస్తూ ఉన్నాయి. సీఎం పేరు చెప్పి అవినీతి చేస్తున్నారంటూ కూడా ఆరోపణలు గుప్పుమంటూ ఉన్నాయి. సీఎం అనుచరుడు, సీఎం రేవంత్ రెడ్డి అనుచరుడు రోహిన్ రెడ్డి మీద అయితే ఇప్పుడు పలు ఆరోపణలు తెర మీదకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కూడా తాను గన్ తెచ్చాడంటూ కూడా ఇప్పుడు సుస్మిత ఆరోపిస్తూ ఉన్నారు. ఈ మేరకు కూడా ఇక ఒకసారిగా కూడా ఇక ప్రతిపక్షాలు కూడా ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నాయి. రోహిన్ రెడ్డి ఒక షాడో సీఎంగా తాను మారాడు అంటూ కూడా, ఇటు తాను అవినీతి చేస్తున్నాడు అంటూ కూడా సీఎం పేరు చెప్పి అంటూ కూడా ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఒకసారి సుస్మిత ఏం చెప్పారో మనం చూద్దాం.
ఇద్దరు అరెస్ట్ కావాలండి.
అంటే ఇప్పుడు ఆ, సుమంత్ దగ్గర తుపాకీ పిస్టల్ ఉంది అని అంటే అది కొండామురళి ఇచ్చిండని అంటారేమో రేపు.
అ- అదే అదే చెప్తున్నా కదండి.
ఉమ్.
అందుకనే మా నాన్నకి ఎటువంటి ఏమన్నా జరిగితే మాత్రం నేను ఒప్పుకునేది లేదు. ఎందుకంటే రోహిన్ రెడ్డి సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్ గా వచ్చి ఆయన ఆఫీస్ లో కూర్చొని సుమంత్ని పిలుచుకున్నాడు. మరి సీఎం ఇచ్చినట్టున్నాడు పిస్తల్, సీఎంఏ ఇచ్చుంటాడు కదా.
ఉమ్.
ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే పిస్తల్ సీఎంఏ ఇచ్చుంటాడు కదా. మరి మా నాన్న పేరు తీసిండు అనుకోండి, హీఈస్ అ రిఫార్మ్డ్ నక్సలైట్ అండి. My father is a reformed Naxalite, left ideology ఉన్నాడు. సో దాన్ని బేస్ చేసుకొని అంతకు ముందు కేసెస్ ఉన్నాయి, they are all executed, అన్ని అయిపోయినాయి కేసెస్. మళ్ళీ ఈ ఇట్లా కక్షపూరితంగా చేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు. ఎట్లా కొండమురళిని దొక్కాలి, వరంగల్ కొండమురళి నడవద్దు, కొండమురళి బయటికి వస్తే జనాలు వస్తారు, ఆ ఇవన్నీ బీసీ లీడర్లను దొక్కాలి అని చూస్తున్నారు.
డౌన్లోడ్ చేయాలి లైవ్ నుంచి.
ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కితే ఏమొస్తుందండి?
ఇక ఈ అంశాలకు సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతిని అడిగి తెలుసుకుందాం. క్రాంతి, అసలు రోహిన్ రెడ్డి మీద వస్తున్న ఆరోపణల గురించి వివరాలేంటి?
రేణుశ్రీ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా గుర్తింపు పడినటువంటి రోహిన్ రెడ్డి ప్రస్తుతం ఇతను హైదరాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. ఇతనికి రేవంత్ రెడ్డికి సన్నిహిత సంబంధాలు ఉన్నట్టుగా కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తూ ఉంటాయి. అయితే రోహిన్ రెడ్డి వ్యవహారం మొదటి నుంచి కూడా కాస్త వివాదాస్పదంగా ఉన్నప్పటికీ కూడా సీఎం రేవంత్ అండదండలు ఉండడం ద్వారానే రోహిన్ రెడ్డి అధికారాన్ని చెలాయిస్తున్నారు. ఒక షాడో సీఎం గా రేవంత్ రెడ్డికి నిత్యం రోహిన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి వెంటే ఉంటారు. ఆయన ఒక షాడో సీఎం గా వ్యవహరిస్తున్నారు అనేటువంటి ఆరోపణలు అయితే ప్రస్తుతం కొండా సురేఖ కూతురు కొండా సుస్మిత చేయడం చర్చనీయాంశమైంది. అయితే కొండా సుస్మిత ఆరోపణలు ఎలా ఉన్నప్పటికీ రోహిన్ రెడ్డిపై మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా మంది రోహిన్ రెడ్డికి వ్యతిరేకంగా కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే రోహిన్ రెడ్డి సీఎం పేషీలో వన్ ఆఫ్ the సీఎంఓలో one of the కీరోల్లో ఉన్నారు, కీ పొజిషన్ లో ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తిగత వ్యవహారాలు కావచ్చు, పరిపాలనా పరమైనటువంటి వ్యవహారాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ప్రభావితం చేసేటువంటి వ్యక్తుల్లో రోహిన్ రెడ్డి ఒకరు అనేటువంటి ఆరోపణలు అయితే ముందు నుంచి ఉన్నాయి. అయితే రోహిన్ రెడ్డి ఒకసారి చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీకి అధికారంలో లేనప్పటికీ కూడా రేవంత్ రెడ్డి వెన్నంటే నడిచిన వ్యక్తుల్లో రోహిన్ రెడ్డి ఒకరు. ఎందుకంటే ఇతను ముఖ్య మొదటిసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గం, ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో ఉప ఎన్నిక వచ్చిందో కేంద్ర రాజకీయాలన్నిటికీ కేంద్ర బిందువుగా ఉన్నటువంటి నియోజకవర్గం జూబ్లీహిల్స్. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రెండు వేల ఇరవై ఒకటికి ముందు ఇతను అధ్యక్షుడిగా ఉన్నారు, ఆ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి. అక్కడ నిర్వహించినటువంటి మెంబర్షిప్ డ్రైవ్ లో కూడా చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు. ఒకానొక దశలో రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ లో ఖచ్చితంగా జూబ్లీహిల్స్ నుండి రోహిన్ రెడ్డి బరిలో దిగాల్సి ఉంది. కానీ చివరి నిమిషంలో పార్టీ సీనియర్ ఎంపీగా ఉన్నటువంటి అజారుద్దీన్ కేంద్రం ఆ సోనియా గాంధీ ఆశీస్సులతోనే ఆ రాహుల్ గాంధీ అధిష్టాన సూచన మేరకు ఇక్కడ అజారుద్దీన్ పోటీలో నిలిచారు. అనంతరం ఇతనికి రోహిన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అప్పుడు పిసిసి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి పట్టుబట్టు మరి రోహిన్ రెడ్డికి టికెట్ ఇప్పించారు. అంబర్పేట అంబర్పేట నుండి బరిలో నిలిచిన రోహిన్ రెడ్డి ఆ బీఆర్ఎస్ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. అయినప్పటికీ కూడా తదుపరి వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఇతను కీ రోల్ ప్లే చేశారని చెప్పొచ్చు. దాంతో పాటుగా ఎమ్మెల్సీ టికెట్ ఇస్తారనేటువంటి ఒక ఊహాగానాలు కూడా ప్రతిసారి ఎప్పుడైతే రాష్ట్రంలో ఎమ్మెల్సీలకు సంబంధించిన ఎలక్షన్స్ ఉంటాయో, ఎమ్మెల్సీలకు కోటా ఉంటుందో ఆ ఆ సందర్భంలో ఖచ్చితంగా రోహిన్ రెడ్డి ఎమ్మెల్సీ అవుతారు అనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ టికెట్ రేస్ లో కాంగ్రెస్ పార్టీ తలసిన ఆస్పిరెంట్స్ లిస్ట్ లో రోహిన్ రెడ్డి పేరు కూడా ఇక్కడ వినిపించింది. మొత్తానికైతే రోహిన్ రెడ్డి సీఎం రేవంత్ కి అత్యంత సన్నిహితులు కావడం వల్ల రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారాలు అన్ని కూడా రోహిన్ రెడ్డి చూస్తారు అనేటువంటి ఒక ప్రచారం ఉండడం వల్ల ఇప్పుడు ఈ ఎపిసోడ్ ఏదైతే ఉందో ఇటు సుమంత్ వ్యవహారం కావచ్చు, ఇక్కడ ఉండేటువంటి సుస్మిత వ్యవహారం కావచ్చు, వీళ్ళిద్దరి మధ్య కేంద్ర బిందువుగా రోహిన్ రెడ్డి కనిపిస్తున్నారు.
క్రాంతి క్రాంతి మరొకటి ఏంటంటే ఈ వినిపిస్తున్న ఆరోపణలో ప్రధానంగా ఇంకొక ఆరోపణ ఏంటంటే తాను షాడో సీఎంగా రోహిన్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నారు అనే ఆరోపణ ప్రతిపక్షాల నుంచి ప్రముఖంగా వినిపిస్తుంది.
రేణుశ్రీ, ఇక్కడ ప్రతిపక్షాలే కాదు, నిన్న సుస్మిత కొండా సుస్మిత చేసినటువంటి కామెంట్స్ కూడా చూసాం మనం. ఇక్కడ ఈ మొత్తం వ్యవహారంలో ఈ దక్కన్ సిమెంట్స్, హుజురాబాద్ కేంద్రంగా ఉండేటువంటి దక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన ప్రతినిధులను రోహిన్ రెడ్డి తన ఆఫీసు జూబ్లీహిల్స్ లో ఎక్కడైతే సీఎం రేవంత్ రెడ్డి ఇల్లు ఉందో ఆ ఇంటికి అతి సమీపంలో ఉండేటువంటి రోహిన్ రెడ్డి ఆఫీస్ లోనే ఈ వ్యవహారం జరిగింది. రోహిన్ రెడ్డి ఆదేశాల మేరకు, ఆయన పిలుపు మేరకే సుమంత్ అక్కడికి వెళ్ళాడు, ఆ మీటింగ్ కి వెళ్ళాడు అనేటువంటి ప్రధాన ఆరోపణ సుష్మిత నుండి వ్యక్తమవుతుంది. అక్కడికి వెళ్ళిన రోహిన్ రెడ్డి ఆఫీస్ కి వెళ్ళిన సుమంత్ అక్కడికి వచ్చినటువంటి దక్కన్ సిమెంట్ సంబంధించిన ప్రతినిధులను గన్పెట్టి బెదిరించడం అనేటువంటిది ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే ఇక్కడ అందరూ పాయింట్ ఏంటంటే గన్ ఎక్కడిది, రోహిన్ రెడ్డి ఇచ్చారా, రోహిన్ రెడ్డికి సంబంధించి లేకపోతే సుమంత్ తన వెంట తెచ్చుకున్నాడా? ఒకవేళ రోహిన్ రెడ్డి ఆఫీస్ కి పిలిచినట్టయితే సో రోహిన్ రెడ్డి రోహిన్ రెడ్డి ద్వారా సీఎం రేవంత్ ఈ వ్యవహారాన్ని నడిపించారు అనేటువంటిది ఇక్కడ ప్రధాన ఆరోపణగా ఉంది కొండా సుస్మిత నుండి. ఇక్కడ అందరికీ తేలాల్సిన విషయం ఏంటంటే అసలు దక్కన్ సిమెంట్స్ కు సంబంధించిన వారితో రోహిన్ రెడ్డి ఎందుకు మీటింగ్ ఏర్పాటు చేశారు, ఆ మీటింగ్ కి సుమంత్ ని ఎందుకు ఇన్వైట్ చేశారు, ఇక్కడ ఈ గన్నెవర్ది, ఈ మూడు అంశాలు చాలా కీలకంగా ఉన్నాయి. మొత్తానికి ఈ వ్యవహారం మొత్తంగా కూడా రోహిన్ రెడ్డి ఒక షాడో సీఎం గా, ఒక తనకు కావాల్సినటువంటి పనులను సీఎం కు చేసి పెట్టేటువంటి ఒక వ్యక్తిగా ఇక్కడ అందరి ముందు ప్రజెంట్ అవుతున్నారు.
Right, thanks for the details Kranthi. ఇక వివాదాలకు ఇప్పుడు కేంద్ర బిందువుగా మారుతూ ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి అనుచరుడు రోహిన్ రెడ్డి. ఇతడు కాంగ్రెస్ నేత. ఇక రోహిన్ రెడ్డి అయితే ఆయనకి త్వరలోనే ఎమ్మెల్సీ కూడా ఇస్తారు అనే ప్రచారం కూడా జరుగుతుంది. ఇక కొండా సురేఖ ఓఎస్డి సుమంత్ వ్యవహారంలో కూడా మరోసారి రోహిన్ రెడ్డి బిహేవ్ చేసిన రోహిన్ రెడ్డి తీరు ఇప్పుడు తెర మీదకి వచ్చేలా చేసింది. రోహిన్ రెడ్డి గన్ తీసుకొని రావటం మీద అయితే సుస్మిత ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. సీఎంఏ ఆ గన్ ఇచ్చి పంపించారా, రేవంతే ఆ గన్ ఇచ్చి పంపించారా అంటూ కూడా సుస్మిత క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇక రోహిన్ రెడ్డి పేరు ఇప్పటికే కూడా గతంలో పలు వివాదాల్లో కూడా ఆయన పేరు తెర మీదకి వచ్చింది. మరొకటి ఏంటంటే ఆయన షాడో సీఎంగా వ్యవహరిస్తున్నారు అంటూ కూడా మారాడు అంటూ కూడా ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. సీఎం పేరు చెప్పి కూడా అవినీతి చేస్తున్నారు రోహిన్ రెడ్డి, రేవంత్ పేరు చెప్పి కూడా రోహిన్ రెడ్డి అవినీతి చేస్తున్నారంటూ కూడా ఇప్పుడు ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా కూడా రోహిన్ రెడ్డి వ్యవహారం ఇప్పుడు తెర మీదకి రావటం ఇది చాలా కాంట్రవర్సీగా మారింది. అసలు రోహిన్ రెడ్డి చేతికి గన్ ఎలా వచ్చింది అని చెప్పి కూడా ఇప్పుడు దీని మీద అయితే ఎక్కువగా కూడా స్పందన వినిపిస్తూ ఉంది. మరొకటి ఏంటంటే సుస్మిత ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు ఇక రోహిన్ రెడ్డి తీరు మీద.
ఇద్దరు అరెస్ట్ కావాలండి.
అంటే ఇప్పుడు ఆ, సుమంత్ దగ్గర తుపాకీ పిస్టల్ ఉంది అని అంటే అది కొండామురళి ఇచ్చిండని అంటారేమో రేపు.
అ- అదే అదే చెప్తున్నా కదండి.
ఉమ్.
అందుకనే మా నాన్నకి ఎటువంటి ఏమన్నా జరిగితే మాత్రం నేను ఒప్పుకునేది లేదు. ఎందుకంటే రోహిన్ రెడ్డి సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్ గా వచ్చి ఆయన ఆఫీస్ లో కూర్చొని సుమంత్ని పిలుచుకున్నాడు. మరి సీఎం ఇచ్చినట్టున్నాడు పిస్తల్, సీఎంఏ ఇచ్చుంటాడు కదా.
ఉమ్.
ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే పిస్తల్ సీఎంఏ ఇచ్చుంటాడు కదా. మరి మా నాన్న పేరు తీసిండు అనుకోండి, హీఈస్ అ రిఫార్మ్డ్ నక్సలైట్ అండి. My father is a reformed Naxalite, left ideology ఉన్నాడు. సో దాన్ని బేస్ చేసుకొని అంతకుముందు కేసెస్ ఉన్నాయి, they are all executed, అన్ని అయిపోయినాయి కేసెస్. మళ్ళీ ఈ ఇట్లా కక్షపూరితంగా చేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు. ఎట్లా కొండమురళిని దొక్కాలి, వరంగల్ కొండమురళి నడవద్దు, కొండమురళి బయటకు వస్తే జనాలు వస్తారు, ఆ ఇవన్నీ బీసీ లీడర్లను దొక్కాలి అని చూస్తున్నారు.
డౌన్లోడ్ చేయాలి లైవ్ అంటే.
ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కితే ఏమొస్తుందండి? కడియం.